జాగృతి అధ్యక్షురాలు కవిత రూటు మార్చారా? ఇన్నాళ్ల స్వరంలో మార్పు వచ్చిందా? కేసీఆర్ గొప్ప వ్యక్తి, తన చుట్టూ ఉన్నవారే దయ్యాలు అని తిట్టిన కవిత యూటర్న్ తీసుకున్నారా? ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో కవిత చేసిన వ్యాఖ్యలకు అర్థమేంటి? వాటి వెనుక అంతర్యమేంటి? ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో జాగృతి అధ్యక్షురాలు కవిత చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాలు చర్చనీయాంశంగా మారాయి. పర్యటనలో భాగంగా మొదటి రోజు వ్యవసాయ మార్కెట్లో పత్తి రైతులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. తేమ నిబంధనలు రైతులకు ఇబ్బందిగా మారాయని దానిపై జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. తమ బీఆర్ఎస్ హయాంలో రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించామని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకుంటే రైతుల సమస్య పరిష్కారం అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి లేఖ రాస్తే సరిపోతుందంటూ చెప్పుకొచ్చారామె. హరీష్ రావు అలాగే సంతోష్ రావుతో పాటు బీఆర్ఎస్ ను చాలా రోజులుగా విమర్శలు చేస్తూ వచ్చారు. ఆ క్రమంలోనే ఆమె పైన వేటు సైతం పడింది. కానీ కవిత మాత్రం మా ప్రభుత్వ కాలంలో అలా ఉండేది, మా బీఆర్ఎస్ ఇలా చేసిందంటూ వ్యాఖ్యానించడం అలవాట్లో పొరపాట లేక ఏదైనా కారణం ఉందా అనే చర్చ రాజకీయాల్లో సాగుతుంది. ఇదే సమయంలో సాగునీటి ప్రాజెక్టులపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కవిత. జిల్లాలోని చనాక కోరాట బ్యారేజీని పరిశీలించారు. బీఆర్ఎస్ కాలంలో చనాక కోరాట ప్రాజెక్ట్ తొంభై శాతం పూర్తయిందని చెప్పారు. పది శాతం పనులు కూడా కాంగ్రెస్ చేయటం లేదని విమర్శించారు. బీఆర్ఎస్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టే పక్కన పెడుతూ రైతులకు అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన పనులు గొప్పవంటూ చెప్పుకొచ్చారు. తమ హయాంలోనే రాష్ట్ర ప్రజలకు మేలు జరిగిందని పదే పదే కవిత చెప్పడం దేనికి సంకేతమన్న డిస్కషన్ జరుగుతుంది. కేసీఆర్ చుట్టూ దయ్యాలు కొవాట్లు అంటూ తీవ్ర విమర్శలు చేసిన కవిత సడన్ గా ఇలా రూటు మార్చడం గులాబీ క్యాడర్కి అర్థం కావడం లేదు. బీఆర్ఎస్ క్రెడిట్ ను ఓన్ చేసుకోవాలని కవిత భావిస్తున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ శ్రేణులు సైతం తనకు సహకరించేలా అలాంటి వ్యాఖ్యలు చేశారా అనే కామెంట్లు రీసౌండ్ వస్తున్నాయి. మా బీఆర్ఎస్ పాలన అంటూ అలవాట్లో పొరపాటుగా మాట్లాడేస్తున్నారా, లేక రాజకీయ ఎత్తుగడలో భాగంగా బీఆర్ఎస్ కేడర్ దూరం కాకుండా ఇలా వ్యాఖ్యానిస్తున్నారా? ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవని భావించి తిరిగి గులాబీ పార్టీని పొగుడుతున్నారా అనే డౌట్స్ కార్యకర్తల చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. ఇన్నాళ్ళు పార్టీని లేదా తన కుటుంబ సభ్యులని ఎందుకు విమర్శించాలనుకున్నారో ఏమో కానీ కొంత ఊగిసలాట ధోరణి మాత్రం కవితలో స్పష్టంగా కనపడుతుందన్న టాక్ వినిపిస్తుంది.
ఏదేమైనప్పటికీ కవితలో మాత్రం మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పటిలా బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేయడం లేదు, వారిపై ఏకధాటిగా విమర్శలు చేయడం లేదు. అంతేకాదు, రీసెంట్గా దయ్యమన్న హరీష్ రావు ఇంటికెళ్ళి పరామర్శించి వచ్చారు. పర్యటనలో కూడా ఎక్కడా బీఆర్ఎస్ని విమర్శించలేదు. కాంగ్రెస్ బీజేపీలపై ధాటిగా విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ బీజేపీలను టార్గెట్ చేస్తే ఉమ్మడి శత్రువును వ్యతిరేకించే వారి మద్దతు లభిస్తుందనే అభిప్రాయంతో ఇలా యూటర్న్ తీసుకున్నారా, రూట్ మార్చారా అని చర్చలు నడుస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.